హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరు కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారు అవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. సావిత్రి అద్దె ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ప్రతి రాత్రి 1 గంటకు తలుపు తడిమే శబ్దం వినిపిస్తుంది. తలుపు తెరువు, నువ్వు వచ్చావు కదా అని మృదువుగా పలుకుతుంది. మొదట ఆమె భయపడిన ఆ తర్వాత అది తన ఊహ అని భావిస్తుంది. కానీ మూడో రాత్రికి శబ్దం మరింత దగ్గరగా వినిపిస్తుంది. ఉదయం దారుణమైన జ్ఞాపకాలు ఆమెను వేధిస్తూ ఉంటాయి. తన చిన్నప్పటి అనుభవం ఒక పాపం, ఒక అపరాధం. చివరికి తెలుస్తుంది ఆ వాయిస్ తన అంతరంగమే. గత తప్పుల జ్ఞాపకం ఆమెను వేధిస్తూ ఉంటుంది. ఆ ఇల్లు ఒక పాత దేవాలయ శిల్పకారుడిది. అతడు ఆజ్ఞమగోచరంగా చనిపోయాడు. ప్రతి రాత్రి తలుపు తడిమే శబ్దం అతని భార్య పాడిన పాట లాంటి స్వరం. సావిత్రి ఆ పాటను వినగానే భయంతో లేచిపోతుంది. మరుసటి రోజు ఆమెకు ఒక పాత డైరీ దొరుకుతుంది. అందులో శిల్పకారుడి పాపం మరియు శాపం గురించి వ్రాయబడి ఉంది. ఆమె క్షమాపణ పూజ చేస్తుంది. అప్పుడు శబ్దం ఆగిపోతుంది. ఆ రాత్రి ఇంట్లో ఒక దీపం ఎవరూ వెలిగించకుండా వెలుగుతుంది. అది శాంతి సూచనగా. ఒక రాత్రి సావిత్రి ల్యాప్టాప్లో పనిచేస్తుండగా అదే శబ్దం హెడ్ ఫోన్లో వినిపిస్తుంది. తలుపు తెరువు అన్న వాయిస్ మొబైల్ స్పీకర్ దాకా వస్తుంది. కెమెరా ఆన్ చేస్తే ఎవ్వరూ లేరు. కానీ తెరపై మిరుమిట్లు గొలిపే శకలాలు కనిపిస్తాయి. ఆమె వీడియో ఫైల్స్ చెక్ చేస్తే శబ్దం రికార్డ్ అయింది. చివరికి తెలిసింది ఆ ఫైల్స్ని ఆత్మ ఉపయోగించి జీవిస్తుందని. ఆమె సిస్టమ్ ఆఫ్ చేస్తే శబ్దం ఆగిపోతుంది. కానీ డెస్క్టాప్పై కొత్త ఫైల్ కనబడుతుంది. నువ్వు వచ్చావు కదా .mp3 అని. ప్రతి రాత్రి 1 గంటకు తలుపు తడిమే శబ్దం. ప్రతిసారి అదే మాట. సావిత్రి దాన్ని ఆపడానికి తలుపు లాక్ చేస్తుంది. కానీ ఉదయం మళ్ళీ మొదటి స్థితి. ఆమె టైం లూప్లో చిక్కుకుపోయిందని గ్రహిస్తుంది. ప్రతిరోజు ఆమె కొత్త రహస్యాన్ని తెలుసుకుంటుంది. ఒక పాత ఆత్మక్షమాపణ కోసం ఎదురుచూస్తుంది. చివర్లో ఆమె ఆ ఆత్మ కోసం దీపం వెలిగించగానే కాలచక్రం ఆగిపోతుంది. సావిత్రి పోలీస్ రికార్డులలో చెక్ చేస్తుంది. ఆ ఇంట్లో నివసించిన ప్రతి వ్యక్తి ఒకే సమయానికి అదృశ్యమయ్యాడు. శబ్దం విన్న వారందరూ విచిత్రంగా మాయమయ్యారు. ఆమె స్నేహితుడు రవి ఆ రహస్యం ఛేదిస్తాడు. ఆ ఇంట్లో ఒక పాత కుట్ర జరిగింది. చివర్లో ఆ ఇంటి పాత యజమాని ఆత్మ ఆమె ఎదుట నిలబడి నా సత్యం బయట పెట్టావు అని చెప్పి మాయమవుతుంది. ఆ ఇల్లు ఒకప్పుడు ఒక నర్తకికి చెందింది. ఆమెను అబద్ధారోపణలతో చంపారు. ఇప్పుడు ప్రతి రాత్రి ఆమె వాయిస్ వస్తుంది, నువ్వు వచ్చావు కదా సావిత్రి అని. సావిత్రి ఆ నర్తకికి న్యాయం చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆమె పాత కేసును రీఓపెన్ చేయించి నిజం బయటపెడుతుంది. ఆ రాత్రి వాయిస్ చివరిసారి వినిపిస్తుంది. కానీ ఈసారి అది ఆనందంతో ఉంటుంది. సావిత్రి మొదట ఆ వాయిస్ను చిన్నారి నవ్వుగా వింటుంది. ఆ తరువాత తెలుసుకుంటుంది, పాత కుటుంబం బాలుడిని ఇంట్లో బంధించి ఉంచారు. అతని ఆత్మ ఇంకా అక్కడే ఉంది. సావిత్రి ఆ పిల్లవాడి ఫోటోలను చూపించి కుటుంబాన్ని క్షమాపణ చెప్పేలా చేస్తుంది. ఆ రాత్రి శబ్దం మళ్ళీ రాదు. కేవలం చిన్నారి చిరునవ్వు మాత్రమే వినిపిస్తుంది. ఆమె ఇంట్లో పాత డాక్యుమెంట్లు దొరుకుతాయి. వాటిలో ఒక పెద్ద వ్యాపారి చేసిన మోసం రహస్యం ఉంది. ప్రతి రాత్రి వాయిస్ వస్తుంది, ఆ డాక్యుమెంట్స్ అందించమని. సావిత్రి ఆ నిజాన్ని బయటపెడుతుంది. ఆ తర్వాత వాయిస్ ఆగిపోతుంది. న్యాయం సాధ్యమవుతుంది. డిటెక్టివ్ శంకర్తో కలిసి సావిత్రి ఆ శబ్దం మూలం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ప్రతి తడుపు ఒక క్లూ లాంటిదని తెలుస్తుంది. పాత కేసులలో దాగిన ఒక సత్యం బయటపడుతుంది. ఆ వాయిస్ ఒక సాక్షి ఆత్మదే. చివర్లో ఆమెకు ధన్యవాదం తెలుపుతూ ఆత్మ మాయమవుతుంది. ఆ ఇల్లు ఒక పాత దేవాలయ పూజారి నివాసం. అతని మంత్రపాటే ఇప్పుడు తలుపు తడిమే శబ్దమైంది. సావిత్రి ఆ శబ్దాన్ని తీరుస్తుంది. పూజ పూర్తి చేస్తుంది. చివరిగా శాంతి ఆవహిస్తుంది. ఆ ఇంటి వెలుగులో తిరిగి వెలుగుతాయి. సావిత్రి ఆ ఇంట్లో ఒక పెద్ద కుటుంబం ఫోటోలో కనుగొంటుంది. వారంతా ఒకదానితో ఒకటి మోసం చేశారు. ఆత్మ వారికి న్యాయం కావాలని తలుపు తడుముతుంది. సావిత్రి ఆ కుటుంబ సభ్యులను కలిపి సత్యం చెప్పిస్తుంది. ఆ తర్వాత ఆ వాయిస్ శాశ్వతంగా మౌనమవుతుంది. ఒక రాత్రి వాయిస్ ఆకాశం నుంచి వచ్చినట్లుగా ఉంటుంది. సావిత్రి చూస్తుంది, ఇంటి పైకప్పు మీద కాంతి వలయం. ఆ వాయిస్ మనుషులది కాదు. ఆమె ఒక నక్షత్రపటం చూస్తుంది. అదే స్థలంలో శబ్దం పుట్టిందని తెలుసుకుంటుంది. కథ చివర్లో ఆమె ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. కానీ ప్రతి పౌర్ణమి రాత్రికి ఆ తలుపు ఇంకా తడమబడుతూనే ఉంటుంది. ఆ ఇల్లు ఒక ప్రేమ జంట జీవించిన స్థలం. ఆమె ప్రేమికుడు చనిపోయిన తర్వాత ఆమె ఆత్మ ప్రతి రాత్రి వచ్చి తలుపు తడుముతుంది. నువ్వు వచ్చావు కదా అన్నది విరహపు వేదనగా మారుతుంది. సావిత్రి ఆ జంట కథ తెలుసుకుని దీపం వెలిగిస్తుంది. ఆ రాత్రి మొదటిసారి ఆత్మ శాంతి పొందుతుంది. ఒకరోజు సావిత్రి తలుపు తెరుస్తుంది. బయట ఎవ్వరూ లేరు. కానీ ఒక పాత బాక్స్ ఉంటుంది. అందులో ఒక చీటి, నువ్వేనా తరువాతి వాసి అని ఉంది. అర్థమవుతుంది, ఆ వాయిస్ ప్రతి కొత్త నివాసిని పరీక్షిస్తుంది, భయాన్ని ఎదుర్కోవడం నేర్పుతుంది. చివరగా సావిత్రి దీపం వెలిగించి నవ్వుతుంది. ఆ రాత్రి తలుపు తడిమే శబ్దం శాశ్వతంగా ఆగిపోతుంది.